రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా ఆ, ఏదైతే వివాదాలు ఉన్నాయో అవి చర్చనీయాంశంగా మారుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే మనం హైదర్గూడకు సంబంధించిన ఆ ఏరియాలో అవుతున్నాం. ఇక్కడ ఒక బాధితుడు మనతోటి ఉన్నాడు. ఆ బాధితుడితో మాట్లాడిద్దాం. చెప్పండి, వాస్తవంగా అంటే ఇక్కడ హైడ్రా కూడా ఇల్లు కూలగొట్టే అవకాశాలు ఉన్నాయని అయితే ఒక వదంత నడుస్తుంది, నిజంగానే?
ఇది మూసీ రివర్, ఇది మూసీ రివర్ బ్యూటిఫికేషన్ అనేసి చెప్పినారు. ఇక్కడ buffer zone, full tank level, river bed అని చెప్తున్నారు. ఇక్కడ నుంచి ఒకవేళ ఇది ఉంటే ముందు నుంచి ప్రాపర్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ఏదైనా డిపార్ట్మెంట్ కానీ వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉండాలి. ఓకే, వితౌట్ అది బఫర్ జోన్ ఇది జోన్ అనేసి వాళ్ళు చెప్పలేరు. ఒకటి ఏదో గూగుల్ మ్యాప్లో పెట్టేసి ఇక్కడ నుంచి ఇంత ఇంత నుంచి అనేసి కాదు. సెకండ్ థింగ్ ఏమంటే ఇది ఫుల్ ట్యాంక్ లెవెల్, ఇది స్ట్రీమ్ ఉంది. ఇది ఏమంటే డ్రింకింగ్ పర్పస్ హైదరాబాద్ సిటీకి జనాలకి వెళ్ళాలనేసి ఒక స్ట్రీమ్ ఉంది. రివర్ కూడా కాదు ఇది. రివర్ ఎక్కడవుతుంది? రివర్ అక్కడ అవుతుంది. అక్కడ డ్యామ్ ఎందుకు కట్టినారు? బేసికల్గా వాటర్, డ్రింకింగ్ వాటర్. ఇప్పుడు నేను మూసీ రివర్ హిస్టరీ ఇది చదివితే మనకి పాత రంగంలో ఇలా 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 అనేసి ఉంటుంది. ఒకవేళ మీరు ఎక్కడైనా హిస్టారికల్ ప్లేసెస్లో ఉంటే ఏదైనా నాలా కానీ అలా పాస్ అయ్యి గోడ కట్టేసి ఇలా ఇలా ఉంటుండే. అలాంటి టూ ఫిఫ్టీ వన్ అలా ఉంటాయి. సో ఆ వాటర్ ఓవర్ఫ్లో ఒకటేసారి కాకుండా అప్పుడు ఫ్లడ్స్ వచ్చినాయి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ఏరియాలో ఉంటున్నారు?
నాకు ఆల్మోస్ట్ ఇక్కడ సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది, సిక్స్ ఇయర్స్ అవుతుంది.
అంటే సిక్స్ ఇయర్స్ నుంచి ఎప్పుడన్నా ఫ్లడ్స్ వచ్చినాయా? మరి ఫ్లడ్స్ రావడం వల్లేనా?
ఏం రాలే, ఏం రాలే. ఎందుకు ఇది ఏం రాలే? మా మా ఇక్కడ బౌండరీ ఉంటే అక్కడ ఉంది వాటర్, ఇక్కడ నుంచి అది స్ట్రీమ్ వెళ్తుంది. ఏమంటే ఫ్లో కొంచెం ఎక్కువ అవుతుంది, బట్ ఇక్కడ ఇక్కడ అంతా ఇది ఏం టచ్ చేయదు. ఆల్మోస్ట్ ఇంత హైట్లో ఉంది. ఇంత హైట్లో అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎంత ఏముంటుంది. ఇప్పుడు మీరు హిమాయత్ సాగర్ కానీ ఉస్మాన్ సాగర్ వెళ్తే పిల్లర్స్ వేసి ఉంటారు. దేనికి వేస్తారు? నేను టూ థౌజండ్ ఫోర్లో ఇక్కడే క్రికెట్ ఆడిన హిమాయత్ సాగర్లో. అప్పుడు మొత్తం డెడ్ డ్రై ఉండే బెడ్, అది డెడ్ డ్రై ఉండే. అక్కడ క్రికెట్ ఇంత ఇంత పిల్లర్స్ వేసి ఉన్నారు. ఎందుకు వెళ్ళినారు? Almost seven feet six eight feet వేసినారు.
అంటే ముందస్తు చర్యలో భాగంగా ఏదైతే హుస్సేన్ సాగర్ సంబంధించి ఏదైతే ఉన్నదో, మూసీనదికి సంబంధించి ఏదైతే వరదలు ప్రభావితం చేసే ప్రాంతాలను మేము ఖాళీ చేపిస్తున్నాం, అవి కూలగొడతాం అని అంటున్నారు.
అది that's wrong information. వాళ్ళు రాంగ్ చెప్తున్నారు. యాక్చువల్లీ ఫ్లడ్స్ ఎక్కడ వచ్చినాయి? ఫ్లడ్స్ ఎక్కడ వచ్చినాయి? ఓల్డ్ సిటీలో వచ్చినాయి. ఇప్పుడు మీరు ఎక్కడైనా వర్షం పడితే ఏం ఖైరతాబాద్లో రాలేదా? మీరు సికింద్రాబాద్లో సెక్రటరీ దగ్గర అయితే పడలేదా? ఫ్లడ్స్ ఎక్కడైనా వాటర్ స్టాంజెంట్ అయితే అక్కడ ఫ్లడ్స్ వస్తాయి. సో don't say ఇది ఒకటే నది ప్రకారం ఉంది. మీరు చేయాలంటే ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ డెవలప్ చేయండి. లండన్ లాగా ఏదైనా చేయాలంటే డ్రైనేజ్ సిస్టమ్ ఫస్ట్ అక్కడ నుంచి అక్కడ డెవలప్ చేయండి. ఇక్కడ ఏం అవసరం లేదు బ్యూటిఫికేషన్. ఏదో థేమ్స్ రివర్ అది చూసేసి అది ఉంది. ఆ రివర్ ఎప్పుడు డెవలప్ అయింది? ఆ ఏరియా ఎప్పుడు డెవలప్ అయింది? లండన్ ఎప్పుడో డెవలప్డ్ అయి ఉండే. ఇది డెవలప్డ్ అయ్యి ఇప్పుడు మంచి పేరు వస్తాయి. ఇది ఉంది, ఇది ఉంది. అందరూ ఎవరు ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఏదో గవర్నమెంట్ జాబ్ అని కాదు, ప్రైవేట్ ఎంప్లాయ్. మా ఫాదర్ చేసినారు, మా గ్రేట్ గ్రాండ్ ఫాదర్ కూడా చేసినారు. మేము మొత్తం కష్టపడి ఉంచి వచ్చినాం. ఏదో ఫ్రీలో మాకు ఏదో ఇది ఉంది, ఏం టూ బిహెచ్కే టూ బిహెచ్కే ఎవరు కావాలండి మాకు? టూ బిహెచ్కే ఎందుకు? మా ఇల్లు మేము కొనుక్కున్నాం, టూ బిహెచ్కే మాకు అవసరమే లేదు. టూ బిహెచ్కే కంపెన్సేషన్ మాకు అవసరమే లేదు. మా ఇల్లు మేము ఎంతో ఎవరైనా ఇల్లు కడితే బాబు ఇంత ఇలా ఇలా ఉండాలి ఇలా ఉండాలి ఎవరైనా అనుకుంటారు. ఒక డ్రీమ్ లాగా ఉంటుంది, మన ఇల్లు ఇలా ఉండాలి, మనం ఇలా ఉంటాం అనేసి ఆలోచించే ముందుకు అడుగు పెడతారు. ఎవరి డ్రీమ్స్కి ఇప్పుడు మొత్తం డ్రీమ్స్కి స్టాప్ చేపిస్తారు. ఎవరికి నిద్ర లేదు. Three o'clock four o'clock ఎప్పుడు పడుతున్నామేమో తెలియదు. ఇప్పుడు మా వైఫ్ ఉంది, ప్రెగ్నెంట్ ఉంది, ఎయిట్ మంత్ నడుస్తుంది. తన టెన్షన్ ఇప్పుడు తన తన ఇక్కడ నుంచి కాదు, తన యూపీ నుంచి ఉంది. మేము బేసికల్గా అక్కడ నుంచి ఆల్మోస్ట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ ఉన్నాం. తెలంగాణ అనేసి ఒకటే ఇది అనేసి కాదు, మేము కూడా ఉన్నాం, మేము కూడా చదివినాం, ఇక్కడే మొత్తం పెరిగినాం. ఇది ఏదో మనం ఇది చేస్తున్నాం అనేసి వీళ్ళు వచ్చినారు వాళ్ళు వచ్చినారు అని కాదు, ఇది అందరిది, భారతదేశం ఉంది. మనం అక్కడ వెళ్ళ లండన్ వెళ్ళాలంటే లండన్ వెళ్ళేసి వస్తాం, బాయ్ ఇది చూసేసి వస్తాం చలో అనేసి. ఏదో మనం లండన్ లాగా ఇది చేసేద్దామంటే అది తప్పు అయిపోతుంది.
అంటే గత ప్రభుత్వం ఏదైనా ఇట్లనే మరి మిమ్మల్ని ఇబ్బంది గురి చేయడం కానీ ఖాళీ చేయమన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు నేను ఒకటి వీడియో చూస్తున్నా, లైక్ పాస్ట్ కమెంట్స్ రేవంత్ రెడ్డిది కానీ కేసీఆర్ది. కేసీఆర్ చెప్పినాడు మేము ఇటలీ చేస్తా అని చెప్పినాడు, చేసిన చేస్తా అని చెప్పినాడు, సిక్స్టీన్ హండ్రెడ్ క్రోర్స్ అని చెప్పినాడు. ఓకే, అది ఎక్కడైనా ఇంప ఇది చేసినాడా? ఏదో బ్యాక్గ్రౌండ్లో తన డిపార్ట్మెంట్కి ఇది చేసి ఒక ఒక రివ్యూ తీసుకొని ఇది కాలేదు ఏదో ఉండొచ్చు. బట్ ఇల్లు కొల్లగొట్టేసి అనేసి ఎప్పుడు చెప్పాలి. ఇల్లు కొట్టే కొట్టేసి నేను ఇది బ్యూటిఫికేషన్ చేస్తా, ఇది మార్పిస్తా అనేసి ఎప్పుడు ఏం చెప్పాలి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇదే రేవంత్ రెడ్డి మళ్ళీ ఎవరు ఇది ఇప్పుడు ఒకటి వాళ్ళ తమ్ముడిది ఉంది, అన్నదో ఉంది దుర్గం చెరువు దగ్గర, అది ఏ కాలనీ ఉంది, అయ్యప్ప సొసైటీ ఏదో, ఇది బీడ బీడ కట్టేసి శాండ్ ఇటుక ఇవన్నీ చెప్పిన ఆ మాటలు వేరు. ఇప్పుడు జీతాన జీతనే తర్వాత ఇది వేరే మాటనా? అప్పుడు ఈ మాట ఇప్పుడు ఏ మాటనా? ఫ్లిప్ రెండు సైడ్ ఫ్లిప్ అయిపోతాడా? ఏ కాయిన్ డబ్బా కొడితే అక్కడనా?
అంటే ప్రజాపాలన అని చెప్పిండు కదా, పదే పదే ప్రజాపాలన అంటుంది.
ప్రజాపాలన అసలే లేదు. ఫస్ట్ థింగ్ తన లీడరే కాదు. ఒక లీడర్ ఏం ఆలోచిస్తాడు, లీడర్షిప్ క్వాలిటీస్ ఏముంటాయి, అందరితో ఉండాలనేసి ఉంటుంది, అందరు గ్రోత్ అయ్యేటట్టు ఉంటుంది. ఇది లీడర్షిప్ అనే కాదు, ఇది ఒక పెద్ద స్కామే నడుస్తుంది అలా కనిపిస్తుంది. It is bogus scam. పెద్ద పెద్ద ఇప్పుడు మన ఇక్కడ కాంగ్రెస్ది ఉండే ఢిల్లీ అప్పుడు నోయిడా కానీ డిఎల్ఎఫ్ అని ఉండే, అలానే పెద్ద ఒక స్కామ్ నడుస్తుంది ఇది. ఇప్పుడు one point five lakh crore అంటే ఎన్ని శూన్యాలు ఉంటాయి ఎవరికి తెలియదు దాంట్లో. దానికి ఇంత పెద్దనా ఇది? ఓకే, ఇది వస్తారు, ఎవరు రాకపోతే అప్పుడు ఎవరు ఎవరు ఇస్తారు? అది మన సొమ్ము నుంచే తీసుకున్నాం, మన ట్యాక్స్ నుంచే మళ్ళీ కట్టాలి. ఇప్పుడు మన ట్యాక్స్ పే చేస్తున్నా నేను ఆల్మోస్ట్ రివర్ ఇది ఏమంటే sales tax, water bill, electricity ఇవంతా ఎందుకు కడుతున్నా? నాకు ఫ్రీగా గవర్నమెంట్ ఇస్తుందా? నాకేమి ఇస్తలేదు. నాకు రేషన్ కార్డు కూడా లేదు, నాకు హెల్త్ కార్డు కూడా లేదు. ఎవరు ఇస్తున్నారు ఫ్రీగా? నాకు ఎందుకు కావాలి? నేను నా హార్డ్ వర్క్ అర్న్ చేస్తున్నా. ఏదో నేను టెన్ ఇయర్స్ ఇక్కడ జాబ్ చేసి, ఓకే నేను ఆల్మోస్ట్ నేను ఇక్కడే చదివిన, జాబ్ చేసినా మొత్తం చేసినా ఇది ఉంది అనేసి అంటే ఎలా ఎవరు ఊరుకుంటారు? మాకేం అక్కర్లేదు. మీరు డెవలప్మెంట్ చేయాలంటే అక్కడ సైడ్ చేసుకోండి, కానీ మా ఇల్లు దగ్గర అయితే రావద్దు.
అంటే గతంలో ఏదైతే ఇదైతే మూసీ సుందరీకరణ ఉన్నదో దాన్ని అమెరికా కంపెనీకి ఇచ్చామని వార్తలు వచ్చాయి. ఇప్పుడు చూసుకుంటే ఏదైతే రాహుల్ గాంధీ బావుకే కాంట్రాక్ట్ ఇచ్చినట్టు మళ్ళొక వార్తలు వస్తున్నాయి. ఎట్లా చూడొచ్చు అంటారు?
ఉండొచ్చు ఉండొచ్చు, ఎవరికి తెలుసా అండి? ఎవరు మాకు కన్సల్టేట్ అయ్యి వచ్చినారా? సి గవర్నమెంట్ ఏమంటే ఏదైనా గవర్నమెంట్ ఫామ్ అయితే పబ్లిక్ యూస్కి ఉండాలి. ఏదో ఇది పబ్లిక్ యూస్కి అనేసి ఎలా చెప్పొచ్చు? ఇంతమంది బాధలు అవుతున్నారు, ఎలా చెప్పొచ్చు? ఇప్పుడు ఈ హైడ్రా వచ్చింది, హైడ్రా వచ్చేసి ఓకే ఇది ఉంది అది ఉంది అని చెప్తున్నారు. ఉట్టి ఒక చట్టం పట్టుకొని కాదు, దాంట్లో ఎన్నో సెక్షన్ ఉంటాయి. ఇప్పుడు అలా అంటే ఇప్పుడు నేను లీగ ఇల్లీగల్గా చెప్తున్నారు కదా, ఒక్క నిమిషం, ఇల్లీగల్ చెప్తున్నారు. ఒక అడ్వకేట్ ఒక ప్రాపర్టీకి క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇవ్వడానికి ఒక బ్యాంక్ నుంచి లోన్ ఇవ్వడానికి థర్టీ ఇయర్స్ తన టైటిల్ మొత్తం క్లియర్ చేస్తాడు, ఏదైనా ఉంటా లేదా అనేసి. ఇప్పుడు ఒక ఒక కంప ఒక బ్యాంక్ కాదు కదా, ఎస్ ఎస్బీఐ ఉంది, ఇండియన్ బ్యాంక్ ఉంది, మొత్తం ఆంధ్రా బ్యాంక్ ఉంది, ఇది ఐసిఐసిఐ ఉంది, ఎల్ఐసి ఉంది. వీళ్ళందరూ ఏం చేయాలి? ఇప్పుడు ఈ బ్యాంక్స్ కూడా ఏం చేస్తున్నారు? గప్చుప్గా అది నేను హైడ్రా మీరు చూసుకోవాలని చెప్తాను. అది ఎలా చూస్తారు? వాళ్ళ అథారిటీ కాదు, it's it's అది వచ్చేసి ఇరిగేషనల్ డిపార్ట్మెంట్ అథారిటీ.
అంటే వాళ్ళు కూడా
వాళ్ళు ఏం చేస్తున్నారు? ఫిఫ్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు? తీసుకున్నారు కదా, మనకంటే ఎక్కువ శాలరీ వాళ్ళది ఉంటుంది, పెన్షన్ ఉంటుంది, అంతా ఉంటుంది. వాళ్ళు ఏం చూసి చేసినారు? వాళ్ళు అలా ఉంటే బఫర్ జోన్ ఉంటే ఇక్కడ నుంచి అక్కడ మొత్తం ఫెన్సింగ్ చేపియాలి. మొత్తం ప్రభుత్వం వాళ్ళదే ఉండే కదా, ఆల్మోస్ట్ రూలింగ్ ఎవరిది ఉండే? కాంగ్రెస్ది ఉండే. ఇది జస్ట్ ఒక టెన్ ఇయర్స్ కేసీఆర్ వచ్చినాడు, పాత ప్రభుత్వం ఇలా చేసిందని కాదు. దిమాగ్ ఉండాలి ఎవరికైనా చెప్పడానికి. ఏ రూల్ పాలింగ్ ఉంది ఇప్పుడు. హైదరా ఇది హైదరాబాదే కాదు, తెలంగాణ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉంది. ఎప్పటి నుంచి కాంగ్రెస్ రూల్ చేసింది? ఎప్పటి నుంచి కాంగ్రెస్ రూల్ చేసింది?
మూసీ నది పరివాహక ప్రాంతాలు ఏమి ఉన్నాయో మొత్తం కూడా బీజేపీ చెందిన నాయకులే ఆక్రమించారు, అందుకే వాటిని కూలగొస్తున్నాం అంటున్నారు కాంగ్రెస్ నాయకులు.
ఎవరు ఎవరు చెప్పినారు బీజేపీది అనేసి?
బీఆర్ఎస్ కాదు, బీఆర్ఎస్ నాయకుల
బీఆర్ఎస్ ఎవరు చెప్పినారు బీఆర్ఎస్? మేము ఏం పార్టీ తరఫు నుంచి లేము. మేము ఒకవేళ పార్టీ తరఫు నుంచి ఉంటే ఇక్కడ నేను కామన్ మ్యాన్గా ఇది వైట్ షర్ట్ వేసుకొని ఓకే వాస్ ఇది అనేసి ఉంటుండే. కామన్ మ్యాన్ ఉన్నా ఎవరు నాకు ఇది ఓటు వేయాలని హక్కు నాకు ఇచ్చింది గవర్నమెంట్, ఇది కాన్స్టిట్యూషనల్ రైట్ ఉంది కాబట్టి మేము ఎవరికైనా ఇవ్వచ్చు. మా కాన్స్టిట్యూషనల్ రైట్స్ పెట్టి తీసేసి ఇది ఉంది అది అనేసి మాట్లాడొద్దు. కాన్స్టిట్యూషనల్ రైట్స్ మాకు ఉన్నాయి.
అంటే మీరు వెళ్ళి డైరెక్ట్ రేవంత్ రెడ్డిని కలవచ్చు కదా, ప్రజాపాలన ఇది గడీలు పలగొట్టినాం అంటున్నాడు కదా.
మేము ఇప్పుడు ఒక ఒకటి సింపుల్ కనెక్షన్. ఇప్పుడు మనం ఎవరి దగ్గర వెళ్ళాలి? గవర్నమెంట్ అంటాం. గవర్నమెంట్ అంటే ఎవరి దగ్గర వెళ్తాం? ఏదైనా సేల్స్ డీడ్ కంటే గవర్నమెంట్ అంటే ఏ ఆఫీస్కి వెళ్తాం మనం? ఇక్కడ ఎస్ఆర్ఓ దగ్గర వెళ్తామా, ఎంఆర్ఓ దగ్గర వెళ్తామా, ఎవరి దగ్గర వెళ్తాం? ఎవరి దగ్గర వెళ్తాం? డైరెక్ట్ అయితే ఇప్పుడు కేసీఆర్ విన్ అయితే మనం నేనేం కేసీఆర్ నాకు రాసి ఇచ్చినాడా చెప్తా చెప్ కాదు, వీళ్ళు చెప్తున్నారు కదా ప్రభుత్వం కేసీఆర్ నాకు రాసి ఇచ్చినాడా ఇది నీది అనేసి కాదు కదా. గవర్నమెంట్ స్టాంప్ పడింది కదా, గవర్నమెంట్ స్టాంప్ పడితే దాని విలువ ఏమిటి? ఇప్పుడు ఒక ఇక్కడ ఎంబ్లం ఉంటుంది, పోలీస్ వాళ్ళకి ఇక్కడ ఏముంటుంది? ఏముంటుంది? ఒక ఎంబ్లం ఉంటుంది. ఆ ఎంబ్లం ఏం డిఫైన్ చేస్తారు? అందరు బండిలో పెట్టుకోరు కదా, అందరు పెట్టుకుంటారా?
అందరు పెట్టుకుంటారా? కాదు. ఆర్మీ ఉంటుంది, ఒక ఎంబ్లమ్ ఉంటుంది, అందరు పెట్టుకుంటారా? కాదు కదా. ఒక సింబల్, ఒక స్టాంప్ పడితే దానికి ఒక రిప్రజెంటేషన్ ఉంటుంది. ఇప్పుడు మీ ఛానల్ ఉంది, మీ సింబల్ ఉంది, అది ఎవరైనా చేస్తే కాపీ రైట్స్ ఉంటుంది కదా, ఉంటుందా ఉండదా? ఫ్యాక్టరీ కాదా? మళ్ళీ ఎలా చెప్తారు? ఒక స్టాంప్, ఇప్పుడు ఇది గవర్నమెంట్ స్టాంప్ వేస్తే అది లీగలా ఇల్లీగల్ అవుతుందా చెప్పండి? నాకు అథారిటీ ఉందా నేను దానికి రబ్బర్ స్టాంప్ పెట్టుకొని ఓకే నాకు ఇది అనేసి?
అరే ఇంత మొత్తంలో అరాచకాలు కానీ దౌర్జన్యం జరుగుతుంటే మరి మీరు డైరెక్ట్ రేవంత్ రెడ్డిని పోయి కలవచ్చు కదా.
రేవంత్ రెడ్డి ఎందుకు వెళ్ళాలి? ఓటు వచ్చేటప్పుడు అయితే వచ్చినాడు కదా అడగడానికి. ఇక్కడ ఎంతోమంది వచ్చినారు, జేపీ నడ్డా వీళ్ళ అందరు అదే చెప్తున్నా కదా, వాళ్ళు వచ్చినారు, మేమైతే వెళ్ళలే కదా.
మరి వాళ్ళే వాళ్ళు ఎట్లా?
మేమైతే బ్యాలెట్ బాక్స్లో వెళ్ళేసి ఓకే బాస్ మాది పోలింగ్ బూత్ ఇక్కడ ఉంది, మేము అక్కడ వెళ్ళినాం. ఇప్పుడు మా గవర్నమెంట్ ఆఫీస్లో ఏదైనా పని ఉంటే మేము గవర్నమెంట్ ఆఫీస్లో వెళ్తాం. They are representative of government, మేము కాదు కదా. మే ఇప్పుడు మీ నేను ఎవరికి అడగచ్చు గవర్నమెంట్కి అంటే who are representing the government? ఈ ప్రభుత్వం ఎవరు రిప్రజెంట్ చేస్తున్నారు? రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి అనేసి మేమైతే అతను ఇప్పుడు రాసేస్తే మళ్ళీ వేరే గవర్నమెంట్ వస్తే కాదు కదా. గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఎందుకు ఉంటారు? గవర్నమెంట్ ఇప్పుడు పోలీస్ వాళ్ళు చేస్తే గవర్నమెంట్ ఆఫీషియల్స్ వాల్యూ ఏముంటుంది? టోటల్లీ నిల్, జీరో అయిపోతుంది. ఇంకేముంటుంది? ఏముండదు.
మొత్తానికి రేవంత్ రెడ్డికి ఏం చెప్తాం అనుకుంటున్నారు? ఈ హైడ్రా వల్ల మీరు బాధపడుతున్నాం అంటున్నారు.
సి డెవలప్మెంట్ బ్యూటిఫికేషన్ చేయండి, కానీ మా ఇల్లు గుళ్ళగట్టే వేసైతే ఈ డెవలప్మెంట్ వద్దు, అసలు వద్దు. ఎవరో చెప్పినారు ఇంత ఇస్తాం అది ఇస్తాం కంపెన్సేషన్. కంపెన్సేషన్ ఎవరు కావాలంటే అది కావాలంటే టూ బిహెచ్కేలో మేము ఎప్పుడూ వెళ్ళిపోతుండే. బిలో పవర్టీ ఎవరికి లేదు వాళ్ళకి ఇవ్వండి. మేము మా హార్డ్ అండ్ మనీ పెట్టుకొని లోన్ తీసుకొని మొత్తం మా ఇల్లు పాత ఇల్లు ఏదైనా ఉంటే అది అమ్మేసి మళ్ళీ లోన్ తీసుకొని మళ్ళీ ఫ్యూచర్ది ఎంత ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ది తీసుకొని ఎక్కడ ఏం చేయాలి? ఒక ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి కదా. పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ మొత్తం తీసేసి పడేసినాడు, బేసే లేకుండా అది చేసినాడు.